హలో నమస్తే, welcome to plus TV. నేను మీ శిల్పారెడ్డి. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామో తెలుసా అండి? మీ అందరికీ తెలుసు తను అరే చిన్న దర్గా పైల్వాన్ అనమాట. తన ఇంటి దగ్గర ఉన్న, సో తన ఇల్లు ఎలా ఉంది ఏంటి home tour చేద్దామని వచ్చేసాను. అలాగే సార్ కూడా ఇక్కడే బయటనే ఉన్నాడు. సో తనతో మాట్లాడి home tour అయితే చేద్దాం. ఓకే, ఇక్కడైతే మూడు ఉన్నాయి మరి కార్, 3 4 ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సార్ ఈ కార్ నేమ్ ఏంటి?
ఇది లెజెండ్ అంటారు, ఫార్చునర్ లెజెండ్. ఇది ఇందులోనే ఇది హైయెస్ట్ అనమాట.
ఓకే
60 లక్షలు ఇది.
ఓకే, హైయెస్ట్
60 లక్షలు ఇది
60 లక్షలు. ఓకే
ఫార్చునర్. ఇది లెజెండ్ అంటే లేటెస్ట్గా ఈ model ఇట్లా వేరే వస్తుంది.
okay okay, super sir.
ఇందులోనే తిరుగుతాను.
ఇందులోనే తిరుగుతుంటారా? <laughs> ఓకే, ఇది సార్ మరి?
ఇది బాబుకి ఇప్పించుకోదు గిఫ్ట్.
ఓకే, బాబు గిఫ్ట్.
ఇది బర్త్డే అప్పుడు జాగ్వారు.
ఓకే,
అది గిఫ్ట్. ఇది గిఫ్ట్ అంతే.
ఇది కూడా గిఫ్టేనా సార్?
ఇది బర్త్డే ఫస్ట్ బాబుకి.
ఓకే, ఇది ఎవరు గిఫ్ట్ ఇస్తారు? మీ పాపకా లేదంటే బాబుకే? రెండా బాబుకి? ఓకే, మీకు ఒకటేనా?
నాకు ఒకటి, నాకు రెండు ఉన్నాయి కదా, అది ఒకటి బయట ఒకటి.
ఓకే, మీకు రెండు, అక్కడ ఒకటి ఉంది మరి. ఓకే, చాలా బాగుంది సార్ ఈ కార్ మాత్రం. ఎంత ఇది?
1,18,00,000. 18 లక్షలు.
1,18,00,000. My God, చూసారా అండి ఎటువంటి ఎంత మంచి మంచి కార్లు ఉన్నాయి అసలు.
ఇదంతా మొన్ననే చేయించాను ముందర ఫ్రంట్లా.
ఇది మొత్తం. ఓకే, మీకు చెట్లు అంటే బాగా ఇష్టమా సార్? ఇంటి చుట్టూ మొత్తం చెట్లే ఉన్నాయి ఇక.
మొత్తం గ్రీనరీ అంటే ఇష్టము, అంటే ఎక్కువ చెట్లు ఎక్కువ ఇస్తాం.
ఓకే, అలా ఈ కార్ ఎంత సార్ మరి?
ఇది అంతే సేమ్ 50 lakhs.
సేమ్ 50 lakhs. Okay, ఎప్పుడు తీసుకున్నారు సార్ ఈ కారు?
ఇది last year birthday అప్పుడు తీసుకున్నాం.
Last year.
Last year
Okay, every బర్త్డేగా కూడా తీసుకుంటుంటారా?
ఒకటి తీసుకుంటాం. నా బర్త్డే కాదు, బాబు బర్త్డే,
బాబు బర్త్డే తీసుకుంటారు. ఓకే, ఎప్పుడు సార్ బాబు బర్త్డే?
జనవరి 1.
జనవరి 1? ఓకే, కలిసి వచ్చింది అయితే మంచిగా.
వస్తుంది మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
ఓకే, మాకు కూడా ఈసారి గట్టిగా పార్టీ ఇవ్వండి సార్ మరి.
దాని ఫస్ట్ అది గిఫ్ట్ ఇద్దాం అనేసి
ఓకే, ఆల్రెడీ గిఫ్ట్ మళ్ళీ ప్లాన్ చేశారు.
ఇలా కారిస్తుంది.
ఓకే, బేసిక్గా అసలు ఎంత బాగుందంటే చూడు, అసలు ఎంత క్యూట్గా ఉంది అసలు ఇల్లు అయితే. హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టించుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. సో ఇటువంటి ఇల్లు అంటే ఇంకా చాలా కష్టమే మనకు, మనలాంటి వాళ్ళకి, మన వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అస్సలు పాసిబుల్ అవ్వదేమో.
ఇట్లానే పోమ్మా
సార్ తను మీ వైఫా?
వైఫ్ అక్కడ ఉంది కదా, కిచెన్ కాడ ఉన్నా చూడు, అది చేస్తుంది అంతా.
ఓకే ఓకే, తను పరిచయం చేస్తా ఈరోజు.
ఓకే, చాలా బాగుంది. ఇది బెడ్రూమా సార్ మీరు?
అది గెస్ట్ రూమ్. ఇది ఎవరైనా వస్తే ఉండడానికే రూమ్ తెచ్చిన గెస్ట్.
గెస్ట్ రూమ్. ఓకే.
కాఫీ ఎవరైనా మిషన్ తెచ్చిన లైట్స్
ఓకే
ఇంకా మంచిగా కింద లైట్స్ వచ్చేటట్టు.
ఓకే, గెస్ట్ కూడా.
అంటే గెస్ట్ గురించి అది అంతే.
Okay, super sir.
ఎవరైనా గైడ్ కాఫీ పెట్టకుండా కాఫీ మిషన్ కొత్తది
ఓకే
ఎవరైనా వస్తే పెట్టడానికి.
సార్, ఇది గోల్డా సార్ ఇది?
గోల్డ్ అంటే కోటింగ్ అది. gold design వచ్చేటట్టు మంచిగా ఉంటుంది అన్నట్టు.
Okay, only gold coating.
దీనికి కాంపిటీషన్ ఇట్లా
Okay, hi hi hi.
ఇట్లా అంటే లైట్స్ వస్తుంది.
ఓ తంబా?
3 లైట్స్, 3 లైట్స్ వస్తుంది.
ఓకే, ఎవరి తంబైనా ఓకేనా? ఓన్లీ మీ తంబైనా?
ఓన్లీ వస్తుంది.
ఎవరిదైనా ఓకే. మీకు బుద్ధుడు అంటే ఇష్టమా సార్? మంచిగా ఎప్పుడు డీసెంట్గా ఉండాలనుకుంటారా, సైలెంట్గా?
ఎందుకు వస్తుంది? ప్రశాంతంగా ఉండడానికి బుద్ధిని పెడితే బాగుంటుంది.
ఓకే,
బుద్ధిని
కిచెన్ రూమ్ చూద్దామా సార్ ఒకసారి? మేడం ఏదో మా కోసం వంట,
కిచెన్ మేడం సూపర్ సూపర్ కాబట్టి
తను మేడం అండి. మేడం ఒక్కసారి మా కోసం.
ఒక్కసారి తీసుకోండి. హాయ్ ఏంటో రారు
మేడంకి అసలు పాపం ఇంట్రెస్ట్ ఉండదంట, అసలు క్యామ్ ముందుకు ఎప్పుడు రాదట. సో ఈ రోజున చూపిద్దామంటే మేడం వెళ్ళిపోయింది.
కొద్దిగా చూసి ఆల్రెడీ వచ్చేసిండొచ్చు కొద్దిగా విజువల్స్.
సార్ ఇక్కడ కూడా విన్నాం, ఇది టచ్ అంటే ఎలా ఇది?
టచ్ అది యూట్యూబ్కి వెళ్ళి కలెక్షన్ ఇస్తే మనం సీరియల్ ఇట్లా చూసుకోవచ్చు.
ఇందులోనే.
ఇందులోనే సీరియల్ అవన్నీ వస్తాయి.
ఓకే,
మనం ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు.
oh my god, technology ఇంత పెరిగిపోయిందా సార్ అసలు? ఎంత పడింది సార్ మరి ఫ్రిడ్జ్ ఇలా?
ఇది 1,50,000, 2,80,000.
1 lakh 2,80,000. Okay, ఇదేంటి సార్ ఇది?
ఇది అదే కూలింగ్ కిచెన్లో ఎప్పుడన్నా పెట్టుకోనికి పైన పెడితే ప్రాబ్లం అవుతుంది, కింద పెట్టు ఎప్పుడన్నా అవసరం.
ఓకే, కూల్ అవ్వడం. ఓకే సార్, మేడం రమ్మని సార్, వంట మాడిపోతుంది మరి.
ఇదంతా అదే అంటున్నా.
<laughs> మీరు వంట కూడా బాగా చేస్తారండి సార్, మా కోసం ఏం చేయలేదు మరి.
వంట చేస్తాము.
స్పెషల్ ఏంటి సార్ మరి ఈరోజు? స్పెషల్ ఏంటి ఈరోజు?
Special chicken.
చికెనేనా? మా కోసమేనా సార్ మరి చికెన్?
మీకు కలిసి వచ్చింది ఉంటా ఉండండి అనుకోకుండా సడలు కదా.
అవును, అసలు చెప్పేసి వచ్చినా బాగుంది సార్, మీ చేతి వంట తినా బాగుండేది అసలు నాకు తెలిసే.
ఇది ఏంటి అంటే మనం లైటర్ ఇట్లా పెట్టేది వస్తాం. ఇది ఇట్లా వస్తే వచ్చేస్తుంది అంతే.
ఓకే, ఆహా,
ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా వచ్చి పట్టాలి అంతే.
ఇది సార్ తిప్పి జస్ట్.
సింపుల్ ఏదైనా సరే ఇట్లా వచ్చి ఇట్లా వస్తుంది.
ఆహా, okay
మనం ఇది ఇట్లా అంటే లైటర్ వస్తుంది ఇట్లా
ఓకే,
అంతే. ఖాళీ జస్ట్ టచ్ ఇట్లా అంతే.
ఓన్లీ టచ్.
మనం స్పీడ్ అంటే మళ్ళీ ఇంకోసారి అంటే మూడు వస్తుంది. మళ్ళీ ఇక్కడ అంటే ఆఫ్ అయిపోతుంది.
ఓకే, ఎవరైనా అంట అనొచ్చా?
దగ్గరికి ఎవరైనా దగ్గరికి ఇలా ఆఫ్ అయిపోతుంది, ఆఫ్ అయిపోతుంది.
ఓకే, ఓకే సార్, చాలా బాగుంది అసలు సిస్టమ్. సార్ తిప్పండి సార్ పాపం మళ్ళీ.
ఇలా ఉంటా ఉండి ఇచ్చేస్తారు ఇట్లా. నేను వంట, నా వంట వేరే ఉంటుంది,
చూడండి, మేము సడన్ సర్ప్రైజ్ ఇచ్చిన మా కోసం అయితే సార్ మా కోసం చికెన్ చేసి పెడుతున్నారు మరి.
నా వంట వేరే ఉంటుంది, ఇది కాదు, ఇది ఇంట్లో వంట మేడం వంట.
ఓకే, మేడంది వేరే ఉంటుంది. ఓకే,
వాటర్ అంటే ఇవన్నీ గదిగి ఉన్నాయి అంతా చేస్తారు కదా. ఇవన్నీ వాటర్ తెలుసు కదా ఇదంతా మీకు.
ఇంత న్యాచురల్ ఎలా ఉంటున్నారు సార్ మీరు?
వైట్
ఎనీ టైం ఇలా గోల్డ్ పెట్టుకుని ఉంటారా ఇంట్లో కూడా? గోల్డ్ పెట్టేసుకుని ఇలా వంటలు చేయడం అలా ఏమి ఉండదా?
అట్లేముండదు. మీరు వచ్చినందుకే గిలాసులు కడగడం ఇట్లా పెడితే ఇట్లా వస్తే
ఓకే ఓకే, చూసారండి ఎంత టెక్నిక్ అసలు. సార్ వాళ్ళంటే ఎక్కలేని టెక్నిక్ మొత్తం సార్ వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఇక ఇక్కడ ఎందుకు పెట్టారు సార్ ఇది హార్స్ మరి ఇక్కడ?
అక్కడ రైస్ కుక్కర్ అది, ఇంకా వాష్ మిషన్ అవన్నీ పూజ గది
దేవుడు రూమ్. ఓకే, మంచిగా దేవుళ్ళు పెట్టేసి నార్మల్ ప్లెయిన్ పెట్టేశారు. ఓకే, మీరే సార్ వెండివి అన్ని విగ్రహాలు?
అన్ని వెండి.
ఓకే, మీరే పూజ చేస్తుంటారా సార్?
నేను చేయను,
మేడం చేస్తుందా? అంటే మేడంకి క్యాంప్ ముందుకు ఎందుకని రావట్లేదు సార్? అంతే ఇంట్రెస్ట్ ఉండదా మేడం?
రాదు అంతే. ఇది చూపెట్టి రైతు రౌండ్ చింపండి, అది
ఇది చూపించలేదు. ఇది ఎలా సార్ ఇది? అంటే రౌండ్.
చింపండి ఇట్లా వస్తాయి అన్ని రౌండ్గా వస్తాయి అన్ని. ఇంకోటి కింది వస్తుంది అట్లా.
ఓకే
అంటే మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ సోఫా పెద్దగా ఉంది కదా, అట్లానే డిజైన్ సెలెక్ట్ చేసిన కొత్తగా వచ్చింది డిజైన్.
ఓకే ఓకే,
మనం ఎక్కడంటే అక్కడ అనుకోవచ్చు. ఇట్లా
ఓ సూపర్.
ఎక్కడన్నా మనం ఇక్కడ అంటే ఇక్కడ వస్తుంది, అక్కడ అంటే రౌండ్గా తింపుకోవచ్చు.
ఈ సోఫాలు కూడా చేయిస్తారా సార్ లేదంటే ఎలా?
లైటింగ్ ఇవి లేస్తాయి సోఫాలు. అక్కడ మీరు కూర్చున్న దేవత సైడ్ సైడ్ వస్తే లేస్తుంది, దానిపైన కూర్చున్నది అది రెగ్జో ఉంది కదా ఆడ, దానిపైన లేస్తుంది.
దీనికి లైట్స్ ఉంటాయా ఏం లేదా? దీనికి లైట్స్. ఓకే ఓకే,
సైడ్లో వస్తే
ఓ ఓకే, మంచిగా రిలాక్స్ అవ్వచ్చు ఇక.
రిలాక్స్ మొత్తం పండుకుంటుంది ఇదంతా.
ఓ my God, okay.
పండుకొని టీవీలో చూడవచ్చు అట్లా. అది అక్కడికి అట్లా
అవును సార్, టీవీ అయినా సరే గుర్తొచ్చింది. ఇంత పెద్దగా ఉంది హోమ్ థియేటర్, మంచిగా ఉంది. ఎక్కువగా మూవీస్ సార్ లేదంటే న్యూస్ చూస్తుంటారు మీరు?
నేనేం చూడను, ఇంట్లో చూస్తాను.
ఓకే, పైన ఫోటో మీ మనమరాళ్ళు ఇంతకుముందు మనం మాట్లాడారు.
అది మన్మరాలు, ముగ్గురు మన్మరాళ్ళు, ఇద్దరు మన్మర్లు
ఓకే, బాబుకి పెళ్లి కలదు కాబట్టి ఇంకిద్దరు అమ్మాయిలు వాళ్ళ పిల్లలు.
కాలేదు.
పెద్ద బాబుకి ఎంతమంది సార్?
ఒకటే బాబు, ఒకటే బాబు.
ఒకటే బాబు.
అంటే పాపనా?
ఒకటే బాబు. పాప.
పాప ఇద్దరు పిల్ల, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఓకే, అబ్బాయి చిన్న పాప చాలా క్యూట్గా ఉంది,
చిన్నామె ఇప్పుడు వచ్చింది ఆమెనే, ఈమె చిన్నామె.
ఇంతకుముందు వచ్చింది. ఓకే
అప్పుడు చిన్నప్పుడు తీసింది, ఇప్పుడు వచ్చి కూర్చుంది కదా ఈమె.
ఓకే
బాబు మీదకి వెళ్ళి ఆడుతుంటుంది మీద. ఇక్కడేమో వైఫ్
ఓకే, ఇంతకుముందు చూసాం కదా. కానీ మేడం మాత్రం రావట్లేదు అస్సలు. ఎవరో గిఫ్ట్ ఇచ్చాడు కదా సార్ ఇది?
రాసి వస్తుంది. ఆ గిఫ్ట్ ఇచ్చింది పాప పిల్లలు.
ఓకే, ఇప్పటికీ మ్యారేజ్లో జరుపుకుంటారా సార్ మీరు?
1 ఇయర్కి ఒకసారి,
ఓకే, సూపర్. 2013లో అమ్మ చనిపోయిందా సార్?
అంటే 2 ఇయర్ గ్యాప్లో చనిపోయారు. 2 ఇయర్ తర్వాత
ఓకే, 2011, 2013. కానీ గ్రేట్ సార్, మీ నాన్న అప్పట్లోనే కుస్తీలో అంటే చాలా గ్రేట్ అసలు.
అప్పటి నుంచి చాలా పేరు ఉంది.
డూప్లెక్స్ కదా సార్ ఇది? ఇంకా
జస్ట్ టచ్ అయితే లైట్స్ వస్తాయి.
ఓకే, స్టెప్స్ కూడా లైట్స్ ఇక.
లైట్స్ వస్తాయి, టచ్ కాగానే లైట్స్ వస్తాయి.
ఓకే సూపర్. ఓకే, ఇవన్నీ ఇంకా నార్మల్గా మీరు చేయించినాయి సార్ ఇక ఈ ఫ్రేమ్లన్నీ?
ఇవన్నీ ఇంటీరియర్ డిజైన్ వాళ్ళు ఇచ్చారు.
ఓకే
ఇస్తే ఆ డిజైన్ బట్టి మనం ఇవన్నీ డిజైనింగ్ చేయించినాం అంత లైటింగ్.
ఓకే. సరే, పెద్దగా ఉంది, ఎవరో నాకు తెలిసి గిఫ్ట్ ఇచ్చినట్టుంది, దాన కర్ణుడు అని.
ఇది గిఫ్ట్ ఇచ్చారు ఇది.
ఓకే,
హలో, అది సికింద్రాబాద్ ఉంటారు. హలో,
సికింద్రాబాద్. ఓకే సరే, ఉయ్యాల ఏంటి ఇది చాలా బాగుంది అసలు. గోల్డ్ కోటింగా సార్ ఇదంతా? ఓకే, ఉయ్యాల అయితే చాలా బాగుంది. నన్నైతే ఊగుతున్నా అండి, సరే ఏమనుకోవద్దు.
విషయం
చాలా బాగుంది అసలు ఉయ్యాల. ఎంత అదృష్టం ఉండాలి ఇలా. సార్ ఏం పేరు సార్ బాబు పేరు?
ప్రణయ్.
ప్రణీత్.
ప్రణయ్
ప్రణీత్ గారి రూమ్ అనమాట.
పెద్దగా ఇచ్చిన బెడ్రూమ్ ఇది.
ఓకే, నాకు తెలిసి వచ్చే అమ్మాయి ఎంత అదృష్టవంతురాలు.
అందుకే ఫస్ట్ కట్టి ఇచ్చేసిన హ్యాపీగా.
తనకు కూడా సేమ్ టీవీ కింద హాల్ రూమ్లో ఉన్నదే ఇంకేది.
సేమ్ అన్నీ ఒకటేసారి తెచ్చినాం. ఇది హాల్ది, కిందిది, పైన ఫ్రిడ్జ్ ఒకటి,
ఓకే ఓకే, పైన కూడా ఫ్రిడ్జ్. ఇక ఇది సపరేట్ రూమా సార్ ఏంటిది?
డైనింగ్ హాల్ అది వేరు. పైకి ఆఫీస్కి పోయేది లిఫ్ట్ ఉంటుంది, పక్కన లిఫ్ట్ ఉంటుంది, అందుకే పైకి.
ఓకే, పైన ఆఫీస్కి. ఓకే. మరి ఇక్కడ సిస్టమ్ ఏంటి సార్? ఇక్కడ <laughs> మందు సెక్షనా?
డ్రింకింగ్ సిస్టమ్, మందు సెక్షన్ ఇది
అంతేనా? డ్రింక్ చేస్తారా సార్ బాగానే?
చేస్తాం ఎప్పుడన్నా ఇట్లా ఫంక్షన్లకు వెళ్ళినా.
కాస్ట్లీ డ్రింక్ తాగుతారా లేదంటే నార్మల్ బీరు బ్రీజర్ ఇలానా?
లేదు అట్లేం లేదు, డ్రింకే.
అలా ఏముండదా?
బ్రాండ్ మాత్రం చెప్తారు ఎవరికి లేవు, ఫంక్షన్ హాల్లో బ్రాండ్ తీసి పెడతారు అందులో వస్తుంది.
ఓకే.
అందుకే చెప్పాలి, ఇంటర్వ్యూలో చెప్పాను. ఇది సేమ్ సోఫాలు, ఇది మా బాడీ మసాజ్ కరెంట్ తోటి వస్తుంది. ఇది సైడ్లో బటన్స్ ఉన్నాయి, ఇవన్నీ కరెంటు తోటి మిషన్ బాడీ మసాజ్ అవుతుంది.
ఓకే ఓకే
సో
ఓకే, రిలాక్స్. ఇక
ఎంత సైడ్ పోతుంది.
మీ మమ్మీ డాడీ ఉన్నప్పుడే ఇది కట్టించారా సార్, లేదంటే మీరే ఓన్గా కష్టపడి సంపాదించి మీ ఓన్గానే కట్టించారు?
లేదు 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 లేదు, ఓన్గా నేను చేసిన అంతే.
బేసిక్గా అమ్మ నాన్న సంపాదించింది కాకుండా మనం ఓన్గా సంపాదించి.
ఎవరైనా కష్టపడితే నేను సొంతంగా సంపాదించాను అంతే. ఏదైనా అంతే కదా, సొంతంగా కమాంచి కడితేనే దాని వాల్యూ ఉంటుంది.
అవును అవును.
వాళ్ళ మీద
ఇక్కడ కూడా ఒక టీవీ ఉంది కదా సార్. ఇక్కడ ఎవరుంటారు సార్ పైన?
పైన పిల్లలకు ఇచ్చినది మీదంతా కింద నేను మన తినేది ఉన్నవి డైనింగ్ టేబుల్ అట్లా చేయించిన పైన వాళ్ళు కిందికి రాకుండా మళ్ళీ
బాబు పిల్లలకి, ఇక కింద మీరుంటారు. ఓకే, పైన కూడా కిచెన్ పెట్టేయండి సార్ ఇక. పైన కూడా ఒక కిచెన్.
కిచెన్ కదా పైన
ఇది ఒక రూము. ఓకే, ఇది గార్డెన్ సార్?
గార్డెన్ బయట రిలాక్స్గా ఉంటే బాగుంటుంది.
ఓకే.
చెట్లు మాత్రం చాలా బాగా పెంచారు సార్.
గ్రీనరీ ముఖ్యం కదా. దీంట్లోకి వెళ్ళి వాతావరణం మనిషి ప్రశాంతంగా సుఖంగా హ్యాపీనెస్గా ఉంటుంది.
అవును. పైన ఇంకొకటి ఉంది పెంట్ హౌస్.
అంత పైన రెంట్ అంత మొత్తం వేరేలోకి ఇచ్చేసినాం.
రెంట్కుంటున్నారా?
ఒకలా వాళ్ళే చూసుకుంటారు, మనకు సంబంధం లేదు.
ఓకే.
3 ఫ్లోర్లు ఇచ్చేసినాం.
3 ఫ్లోర్లు.
3 ఫ్లోర్ నేనున్నా, 3 ఫ్లోర్ ఇచ్చేసిన.
ఓకే.
ఆఫీస్ ఒకటి, ఈ 2 floor, 3 floor rent.
Okay.